అనంత విజయం వీక్షకులకు స్వాగతం. ప్రపంచానికి ఆదర్శప్రాయమైన శ్రీరామచంద్రుని కథ రామాయణం ఎలా మొదలైంది? వాల్మీకి మహర్షి నోట మొదటి మాటలు ఎలా వెలువడ్డాయి? బ్రహ్మదేవుడు ఆయనకు ఏం చెప్పారు? కుశలవులు రామాయణాన్ని ఎలా గానం చేశారు? ఈ పవిత్రమైన విశేషాలను ఈరోజు మనం వాల్మీకి రామాయణం బాలకాండంలోని 2, 3, 4 సర్గల ఆధారాలతో సులభంగా తెలుసుకుందాం. నారద మహర్షి వెళ్ళిన తర్వాత వాల్మీకి మహర్షి తమసా నది తీరానికి వెళ్ళాడు. శిష్యుడైన భరద్వాజునితో, ఈ నది నీరు సత్పురుషుల మనసులా నిర్మలంగా ఉంది, నా కమండలాన్ని ఇక్కడ ఉంచు అని చెప్పారు. అక్కడ స్నానం చేయడానికి సిద్ధపడుతుండగా ఒక క్రౌంచ పక్షుల జంటను చూశారు. అవి ఎంతో ప్రేమగా కలిసి విహరిస్తున్నాయి. అదే సమయంలో ఒక పాపాత్ముడైన వేటగాడు బాణంతో మగపక్షిని కొట్టాడు. అది రక్తమోడుతూ కిందపడి మరణించింది. తన తోడును కోల్పోయిన ఆడపక్షి తన శోకాన్ని చూసినటువంటి వాల్మీకి హృదయం కరిగింది. ఆ బాధలో నుండి ఆయన నోట వెంట తెలియకుండానే ఒక శాపం వెలువడింది. ఆయన ఆ వేటగాడిని ఉద్దేశించి అన్న మాటలు ఇలా ఉన్నాయి. ఓ వేటగాడ, పరవశంలో ఉన్న పక్షుల జంటలో ఒకదాన్ని నువ్వు చంపావు. శాశ్వత కాలం వరకు అపకీర్తిని పొందుతావు. ఈ మాటలు పలికిన తర్వాత వాల్మీకి ఆశ్చర్యపోయారు. తన మనసులోని బాధ నుండి పుట్టింది కాబట్టి ఇది 4 పాదాలతో, సమాన అక్షరాలతో, వీణా వాయిద్యంతో పాడుకోవడానికి వీలుగా ఉన్నందున దీనిని శ్లోకమని పిలవాలని ఆయన నిర్ణయించారు. వాల్మీకి మహర్షి ఆశ్రమానికి బ్రహ్మదేవుడు స్వయంగా వచ్చారు. వాల్మీకి మనసులో ఇంకా ఆ పక్షి మరణం పట్ల కలిగిన బాధ మెదులుతుండడం గమనించి బ్రహ్మదేవుడు చిరునవ్వుతో ఇలా అన్నారు. ఓ మహర్షి, నీవు పలికిన ఆ మాటలు నా సంకల్పం వల్లే వెలువడ్డాయి. నీవు ఇదే పద్ధతిలో శ్రీరాముని చరిత్రను సంపూర్ణంగా రచించు. రాముడు లోకంలో ధర్మానికి నిలువుటద్దం. నీవు రామాయణాన్ని రచిస్తే అందులో నీకు తెలియని రహస్య విషయాలు కూడా స్పష్టంగా కనిపిస్తాయని చెప్పారు. బ్రహ్మదేవుడు వాల్మీకి మహర్షికి ఒక అద్భుతమైన వరమిచ్చారు. ఈ భూమిపై పర్వతాలు, నదులు ఉన్నంతకాలం రామాయణ గాథ లోకంలో వినిపిస్తూనే ఉంటుందని. బ్రహ్మదేవుని ఆజ్ఞతో వాల్మీకి మహర్షి దర్భాసనం మీద కూర్చుని తన యోగశక్తితో శ్రీరామచంద్రుని జీవితంలోని ప్రతి ఘట్టాన్ని కళ్ళకు కట్టినట్టు చూశారు. ఆయన చూసిన ఆ పవిత్రమైన కథాక్రమం ఇది. రామచంద్రుని జననం, పరాక్రమం, విశ్వామిత్ర మహర్షితో వెళ్ళడం, శివధనస్సు విరవడం, సీతా కళ్యాణం, పరశురాముడి పరీక్షలో శ్రీరాముని విజయం, కైకేయి కోరిక, రాముడు అడవికి వెళ్ళడం, భరతుని ప్రార్థన, గుహుని కలయిక, గంగను దాటడం, భరద్వాజ మహర్షిని కలవడం, అత్రి మహర్షిని మరియు ఋషుల కంటే ఎంతో గొప్పవారైన అనసూయ మాతను దర్శించడం. ఆ సమయంలో అనసూయమ్మ సీతమ్మకు ఎన్నటికీ వాడిపోని దివ్యమైన లేపనాలను, సుగంధ అలంకార ద్రవ్యాలను, వస్త్రాలను బహుమతిగా ఇవ్వడం. చిత్రకూట నివాసం, శ్రీరాముని పాదుకల పట్టాభిషేకం, దండకారణ్య ప్రవేశం, విరాధ సంహారం, శరభంగ మహర్షిని మరియు సుతీక్ష్ణ మహర్షిని దర్శించడం, అగస్త్య మహర్షిని దర్శించడం, సీతాపహరణం, జటాయువు మరణం, హనుమంతుని కలయిక, వాలివధ, సముద్రం దాటడం, విభీషణుని శరణాగతి, రావణ సంహారం, సీతమ్మ అగ్నిప్రవేశం, అయోధ్యలో పట్టాభిషేకం. వాల్మీకి ఈ మహాకావ్యాన్ని 24,000 శ్లోకాలతో, 500 సర్గలతో అద్భుతంగా రచించారు. ఈ పవిత్రమైన కావ్యాన్ని వాల్మీకి మహర్షి కేవలం రామాయణమని మాత్రమే కాకుండా దీనికి మరో 2 పేర్లను కూడా సూచించారు. పౌలస్త్యవధ, సీతాచరితము. ఈ కావ్యం పూర్తయిన తర్వాత దానిని ఎవరికి నేర్పించాలని వాల్మీకి ఆలోచిస్తుండగా మునివేషంలో ఉన్నటువంటి కుశలవులు అక్కడికి వచ్చారు. వారు శ్రీరాముని రూపానికి ప్రతిబింబంలా ఉన్నారు. వారికి సంగీత విద్యలో, వీణ వాయించడంలో మంచి పట్టు ఉంది. వాల్మీకి మహర్షి వారికి ఈ కావ్యాన్ని నేర్పించారు. కుశలవులు దానిని వీణ తీగలతో లయబద్ధంగా పాడుతుంటే మునులు ఆశ్చర్యపోయారు. అది వింటున్న ఋషుల కళ్ళల్లో ఆనందంతో నీళ్లు తిరిగాయి. వారు కుశలవులకు కృష్ణ జినాలు అంటే జింక చర్మాలు, వల్కలాలు అంటే నార వస్త్రాలు, కమండలాలు, జపమాలలు వారికి బహుమతులుగా ఇచ్చి మెచ్చుకున్నారు. అయోధ్య వీధుల్లో పాడుతున్న వీరిని చూసి శ్రీరాముడు తన భవనానికి ఆహ్వానించాడు. తన తమ్ముళ్లతో కలిసి రాజభవనంలో ఆ బాలకుల పాటను శ్రీరాముడు విన్నాడు. కుశలవులు వీణను మీటుతూ పాడుతుంటే రాముడు తన సొంత కథను వింటూ పరవశించిపోయారు. వాల్మీకి మహర్షి తపస్సు నుండి పుట్టి కుశలవుల గానంతో లోకానికి అందిన ఈ రామాయణం పరమ పవిత్రమైనది. దీనిని విన్నా చదివినా సకల పాపాలు తొలగి ఆయురారోగ్యాలు లభిస్తాయి. మరిన్ని ఆధ్యాత్మిక విశేషాల కోసం అనంత విజయం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్తే, జై శ్రీరామ్.